అన్నదమ్ములిద్దరినీ అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా సంపత్ ఆ యువతిని ప్రేమ పేరుతో మోసం చేసినట్లు నిర్ధారణ అయ్యింది. దాంతోపాటు వీరిద్దరికీ వైద్య పరీక్షలు నిర్వహించగా గంజాయి తాగినట్లు తేలింది. షణ్ముఖ్ సోదరుడు సంపత్ తనపై పలుమార్లు లైంగిక దాడి చేశాడని మౌనిక ఆరోపించింది. హోటల్స్, విల్లాలకు తీసుకెళ్లి తనను బెదిరించి తనపై లైంగిక దాడి చేశాడని చెప్పింది. దీంతో సంపత్ను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టగా రింగ్ తొడిగి పెళ్లైపోయిందని అన్నాడని తెలిపింది. అంతేగాక ఓసారి బలవంతంగా అబార్షన్ చేయించాడని ఆరోపించింది. అయితే అబార్షన్ విషయం బయటకి చెప్పొద్దని తనని షణ్ముఖ్ సోదరుడు తనను బెదిరించాడని తెలిపింది. సంపత్ మరో పెళ్లి చేసుకున్నాడని తెలిపింది. పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితురాలు చెప్పింది. షణ్ముఖ్ దగ్గర గంజాయి, డ్రగ్స్ పిల్స్ కూడా ఉన్నాయని ఆరోపించింది. ఓసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇద్దరూ గంజాయి తీసుకుంటున్నారని ఫిర్యాదులో యువతి చెప్పింది. కాగా షణ్ముఖ్ దగ్గర దొరికిపోయిన గంజాయి, మత్తు పదార్థాలను పోలీసులు సీజ్ చేశారు. సంపత్, వినయ్పై చీటింగ్, రేప్ కేసులు నమోదు చేశారు. పదహారు గ్రాముల గంజాయి దొరకడంతో షణ్ముఖ్ని కూడా అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. కాగా షణ్ముఖ్ దగ్గర గంజాయితో పాటు డ్రగ్స్ పిల్స్ కూడా ఉన్నాయని, వాటికి సంబంధించి వీడియో ప్రూఫ్లు తన దగ్గరున్నాయని ఫిర్యాదులో తెలిపింది. జావేద్ అనే కానిస్టేబుల్ కూడా షణ్ముఖ్కు సహకరించేందుకు ప్రయత్నించాడని బాధితురాలు తెలిపింది. తనను కాంప్రమైజ్ అవ్వమని కానిస్టేబుల్ జావేద్ ఒత్తిడి తీసుకొచ్చాడని పేర్కొంది. తనకు న్యాయం జరగాలని, తన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పింది.